మిత్రులారా, మనం రోజు దేనికోసం పరిగెడుతున్నాం? సంతోషం కోసమే కదా. కానీ మనం అనుభవించేది నిజమైన ఆనందమేనా? ఒక్కసారి ఆలోచించండి. సంతోషం అంటే నీకు నచ్చిన స్వీట్ తినగానే వచ్చే కిక్ లాంటిది. అది కాసేపే ఉంటుంది. కానీ ఆనందం అలా కాదు. అది ఒక ప్రశాంతమైన సముద్రం లాంటిది. అది నీ లోపలే ఉంటుంది. సంతోషం బయట వస్తువుల్లో దొరుకుతుంది, కానీ ఆనందం మాత్రం నీ అంతరాత్మ నుంచి పుడుతుంది. రామాయణంలో ఉడతను చూడండి. అది చేసిన సాయం చిన్నదే, కానీ రాముడికి సాయం చేయాలని ఆ ఉడత తపనలో దానికి దొరికిన ఆనందం వెలకట్టలేనిది. కర్ణుడిని చూడండి. తన కవచ కుండలాలను దానం చేయడంలో అతను పొందిన తృప్తి మరే సంపదలోనూ దొరకదు. తీసుకోవడంలో ఆనందం ఉంటుందేమో, కానీ ఇవ్వడంలోనే పరమానందం ఉంది. ఎదుటి వారి కళ్ళలో వెలుగు చూసినప్పుడు మనసులో కలిగే హాయే నిజమైన ఆనందం. కాబట్టి ఆనందాన్ని బయట వెతకడం మానేసి నలుగురికి పంచడంలో వెతుకుదాం. అప్పుడే జీవితం సార్థకమవుతుంది. ఆనందం అనేది అంగడిలో దొరికే వస్తువు కాదు. అది మనసు పొందే ఒక అద్భుతమైన అనుభూతి. అలల మాదిరిగా వచ్చిపోయేది సంతోషమైతే, లోతుగా ఎప్పటికీ నిలిచి ఉండేది ఆనందం. మనం మన కోసం ఏదైనా సంపాదించుకున్నప్పుడు వచ్చేది కేవలం తృప్తి మాత్రమే. కానీ మన దగ్గర ఉన్నది వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళ మొహంలో చిరునవ్వును చూస్తాం. అప్పుడు కలిగేదే నిజమైన ఆనందం. భగవంతుడు మనకి సంపద, జ్ఞానం, శక్తి ఎందుకిచ్చాడు? కేవలం దాచుకోవడానికేనా? కాదు, నలుగురికి పంచడానికి. దానం చేయడం అంటే వస్తువుని కోల్పోవడం కాదు, ఆనందాన్ని సంపాదించుకోవడం. ఆ ఉడత భక్తిలో, ఆ కర్ణుడి త్యాగంలో ఉన్నది అదే. అందుకే ఆనందాన్ని వెతకండి, సృష్టించుకోండి, పంచుకోండి. సంతోషం అంటే ఏదైనా సాధించినప్పుడు కలిగే తాత్కాలిక ఉత్సాహం. ఇది అల లాంటిది, వచ్చిపోతుంది. ఆనందం అంటే మనసు లోతుల్లో ఉండే ప్రశాంతత. ఇది సముద్రం లాంటిది, ఎప్పుడూ ఉంటుంది. స్వార్థం వదిలి నిస్వార్థంగా ప్రేమను పంచినప్పుడే మనిషి ఆనంద స్వరూపుడవుతాడు. నీ దగ్గర ఉన్నది పంచు, ఆనందాన్ని పెంచు. ఈ యొక్క స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.